కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం నందు ఆవుల పబ్బము శ్రీ శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని కల్లూరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల పదిహేడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మర్రిబోయిన కృష్ణయ్య గారు ముప్పై వేల రూపాయలు, నల్లమేకల సురేంద్ర గారు ముప్పై వేల రూపాయలు, ఇరువురు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేయవలసిందిగా విజ్ఞప్తి. రాండి, తీసుకోండి. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. Thank you అండి మర్రిబోయిన కృష్ణయ్య గారికి. ఏం అవసరం, ఆయనకి ఇస్తే అయిపోయా. బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోల్స్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా వారి జత నాలుగు వేల మూడు వందల పదమూడు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. యాభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పెరుమాల చెంచునారాయణ గారి జ్ఞాపకార్థం వారి భార్య రాములమ్మ గారు, కుమారులు. చప్పట్లు కొట్టాలి అందరికీ గట్టిగా. కీర్తిశేషులు గుజ్జల పెద్ద బాలన్న గారి జ్ఞాపకార్థం భార్య ఓబులమ్మ గారు, కుమారులు. కీర్తిశేషులు నల్లమేకల బాలయ్య గారు, భార్య సరోజమ్మ గారు, కుమారులు. కీర్తిశేషులు నల్లమేకల ఆదివన్న గారి జ్ఞాపకార్థం భార్య గంగమ్మ గారు, తాటి ఈశ్వరయ్య గారు, ధర్మపత్ని కళావతి గారు, వారందరూ మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క మూడో బహుమతి మొత్తాన్ని శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బోల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్న భాష రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాల పెద్దలు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు తవా బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగాయి. కీర్తిశేషులు మద్దిగారి మద్దిరెడ్డి గారి జ్ఞాపకార్థం భార్య సంటమ్మ గారు, కుమారులు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. అందరు గట్టిగా. ఐదో బహుమతి జిల్లేల చిన్న సుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని ఉమాదేవి గారు, కుమారులు అందజేస్తున్నారు ఇరవై వేల రూపాయల మొత్తాన్ని. ఐదో బహుమతిని సాకంబోల్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాషనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కవసం చేసుకున్నాయి. తీసుకున్నాను.
సార్ చెప్పండి కదా గట్టిగా. ఆరో బహుమతి కీర్తిశేషులు గాలం శ్రీనివాసులు గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని గంగమ్మ గారు, మనవలు శ్రీనివాస్ గారు, ధీరజ్ గారు కొమ్ములూరు వారు అందజేస్తున్న పదివేల రూపాయల మొత్తాన్ని.
ఏదా ఏంటి ఆకులు పెట్టావా?
ఆ యొక్క ఆరో బహుమతిని గార్లపెంట జతిన్ విహాన్ గారు, బెస్తపల్లి వేముల మండలం, బెస్తవారిపల్లి వేముల మండలం, కడప జిల్లా మూడు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని ఇలాగే ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. చెప్పండి కొట్టాలి మరొకసారి. ఏడో బహుమతి కీర్తిశేషులు గుజ్జల పరదేశి గారి జ్ఞాపకార్థం వారి భార్య గురమ్మ గారు అందజేస్తున్నారు. ఏడో బహుమతిని పుట్లూరు శశికళ గారు, పి వెంగనపల్లి, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి గుత్తా నారాయణ స్వామి గారు, జే కొత్తపల్లి, పెద్దపప్పూరు వారు ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. చెప్పండి కొట్టాలి మరొకసారి. ఎనిమిదో బహుమతిని పగడాలపల్లి నాగేష్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అందజేస్తున్నారు. ఎనిమిదో బహుమతిని జిఎంఆర్ బోల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపూర్ జిల్లా కమ్మాయి జంగం బ్రదర్స్ జంగం గురు లోహిత్ గారు, బొందల దిన్నే, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత మూడు వేల నూట అరవై మూడు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకుంది. ఎక్కడ చెప్పండి కొట్టాలి మరొకసారి గట్టిగా. తొమ్మిదో బహుమతి కింద రెండు వేల రూపాయలు జంగం బ్రదర్స్ జంగం గురు లోహిత్ గారు, బొందల దిన్నే కంబైన్ భూమిరెడ్డి రామాంజనమ్మ గారు, రేగడి కొత్తూరు రండి వచ్చి రెండు వేల రూపాయలు. కీర్తిశేషులు రేగల రామయ్య గారు, కీర్తిశేషులు సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి కొట్టాలి మరొకసారి. పదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాయి. గురుమూర్తి రెడ్డి గారు గౌరవ వారి కుమారులు వల్లూరు భరత్ కుమార్ రెడ్డి గారు రెండు వేల రూపాయల కన్సలేషన్ అందజేస్తున్నారు. ఉన్నారా ఆయన?
నిమిషాలు అయిపోయిందిలే.
రైట్ రైట్ thank you అండి అందరికీ కూడా.
కాదు, ఒక్క నిమిషం ఉండు, అయిపోయిందిలే.
సర్లే తేజ.